మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ ఖిల్లా మైసమ్మ దేవాలయంలో బోనాల పండుగ చెక్కుల పంపిణీ కార్యక్రమం రసాభాసాగా ముగిసింది. గెలిచిన ఎమ్మెల్యేను పక్కన పెట్టి ఓడిన ఎమ్మెల్యేలతో చెక్కులు పంపిణీ చేస్తున్నారని సబితా ఇంద్రారెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ పాటించడం లేదని వేదిక కింద కూర్చొని నిరసన చేపట్టారు. ఈ క్రమంలో భారాస, కాంగ్రెస్ శ్రేణుల పోటాపోటీ నినాదాలతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. భారాస నిరసనల మధ్యే ఆలయ కమిటీలకు చెక్కులను అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి గెలిచిన వ్యక్తులంటే గౌరవం లేకుండా రాజకీయ అజెండాగానే పాలన కొనసాగిస్తున్నారని సబితా ఇంద్రారెడ్డి ఆరోపించారు. స్పీకర్ ఈ వ్యవస్థను గాడిలో పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు. గతంలో భారాస సర్కార్ ఏం చేసిందనే విషయాన్ని కూడా సబితా ఇంద్రారెడ్డి గుర్తు చేసుకోవాలని ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్ తెలిపారు.
మాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు మమ్మల్ని ఎమ్మెల్యేలుగా శాసనసభకు పంపించినప్పుడు నాతో పోటీ చేసి 60,000 ఓట్లతో ఓడిపోయినాను పక్కన తీసుకొచ్చి కూర్చోబెట్టి కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు నడిపిస్తామంటే ఇది ప్రజలు హర్షించరండి. రేవంత్ రెడ్డి గారు, మీ అభ్యర్థి ఉంటే, మీకు ప్రేమ ఉంటే మీ పార్టీ కార్యక్రమాలలో నెత్తి మీద పెట్టుకొని తిరగండి, కానీ ప్రభుత్వ కార్యక్రమాలలో ప్రభుత్వ పరంగా ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత ఉంటుందని మరొక్కసారి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇలాగ చేస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు అనుకుంటున్నారు ప్రభుత్వం నాది, మొత్తం మేమే ఉన్నాం, ఎవరేం చేస్తారని, కానీ ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చినప్పుడు కూడా మీ ఇన్ఛార్జిని పంపించాల్సిందండి, తులం బంగారం ఇచ్చి. అప్పుడు అడిగేవాళ్ళమాడ బోనాల పండుగకున్న చెక్కులను ఇవ్వడానికి ఎప్పుడు లేని ఇన్ఛార్జ్ గుర్తుకొస్తా ఉన్నారు. ఈ సిస్టమ్ మంచిది కాదు, సంప్రదాయాన్ని తీసుకురండి, వ్యవస్థను చెడగొట్టకండి అని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.
సబితా మేడం, మీరు గౌరవ శాసనసభ్యురాలు, నేను ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చిన చెక్కులు నా ద్వారా ఇయ్యమని నన్ను ప్రభుత్వం ఆదేశించింది. చెక్కులు నేనే ఇస్తాను, మీ అందరూ కూడా దయచేసి సహకరించండి అని నేను వ్యక్తిగతంగా కూడా విజ్ఞప్తి చేసినాను సబితా మేడంని. కానీ మరి వాడికి ఏం బాధ ఉందో నాకు తెలియదు, వారు పార్టిసిపేట్ చేయలేదు. ఎవరికైనా వారు ప్రభుత్వం, వారు గతం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం లోపల కూడా మంత్రిగా పనిచేశారు, టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల కూడా మంత్రిగా పనిచేశారు. వారు వెనుక వైపు ఒకసారి చూసుకోవాలి, ఇంతకుముందు ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేటువంటి. మిగతా అంతా కూడా వారి విచక్షణకు తెలుసు.